హాయ్, welcome back అండి. ఇది చూడండి, మనకి లాంగ్ మనకి 5 రూపీస్ కాయిన్ ఉంటాయి చూడు, దాంతో తయారైన సెట్ ఇది. బ్లాక్ బీడ్ ఫస్ట్ వన్. ఈరోజైతే ఎవరైతే తీసుకుంటారో ఒకటే ప్రైస్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసేసుకోండి ఫ్రెండ్స్. లాంగ్ లెంత్, మనకి లెంత్ వచ్చి కూడా 30 ఇంచ్ లెంత్. ఓకేనా? ఇది వచ్చి అష్టలక్ష్ములు ఒక 5 పీసెస్ అవైలబుల్లో ఉన్నాయి. ప్రీమియం క్వాలిటీ. అమ్మవారు కూడా అన్నీ చూపిస్తున్నాను చూడండి. అష్టలక్ష్ములు ఇదిగో క్లియర్గా చూపిస్తున్నాను మీకు. లెంత్ వచ్చి 30 ఇంచ్ లెంత్. ఇదిగో ఇక్కడనైతే కొన్ని రెండు రెండు పీసెస్ పెట్టినాను, ఇంకా ఉన్నాయి. 5 5 పీసెస్ ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే 550 రూపీస్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి తీసుకోండి. షిప్పింగ్ కూడా ఫ్రీ పడుతుంది. మనకు ఆన్లైన్ కంటే ఆఫ్లైన్ వాళ్ళకి కొంచెం వేరియేషన్లో 50 మైనస్లో ఇచ్చేస్తాను. ఓకేనా? ఎవరైనా ఉంటే రండి ఫ్రెండ్స్. ఓన్లీ 550 రూపీస్. ఇది చూడండి, ఇది సేమ్ మనకి గోల్డ్ లాగానే ఉన్నదండి. గోల్డే ఇంకా గోల్డ్ లాగా అయింది. గోల్డే ఇంకా మనం గోల్డ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇది తీసేసుకోండి, ఒక రేంజ్లో ఉంటుంది. ఇది ఒకటే లెంత్ ఎక్కువ ఉందండి. ఇదిగో లెంత్ ఎక్కువ ఉంది, దానికన్నా ఇది లెంత్ ఎక్కువ ఉంది. 35 ఇంచెస్లో ఉంటుంది లెంత్. లెంత్ తక్కువ, ఇది కొంచెం 28 ఉంటుంది. కిందికి అన్ని గుత్తులు ఉన్నాయి. బ్లాక్ మనకి బ్లాక్ బీడ్స్కి లాంగ్ అయినా షార్ట్ అయినా కిందికి ఇట్లా ఇట్లా ఇచ్చేస్తే మంచిగా ఉంటుందండి. ఇలా ఇచ్చేస్తే చాలా చాలా లుక్ వైజ్లో ఉంటుంది. ఓకేనా? ఎవరైనా చేయించుకునే వాళ్ళు కూడా ఇలా చేయించుకోండి, ఒక రేంజ్లో ఉంటుంది మేడం. ఓకే, ఇది ఒకటి. ఇది కూడా 550 రూపీస్. 550 రూపీస్. ఇది మైక్రో ప్లేటెడ్ ఇది. ఇది వచ్చి నక్షి, అది premium quality, sorry premium quality. చూడండి, అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఇవి ఒక 5 పీసెస్ ఉన్నాయి. ఇవైతే 2 ఏ ఉన్నాయి. ఇక్కడ చూపించే అందమే 1 పీసే ఉంది. ఇది చూడండి, ఒక రేంజ్లో ఉంటుంది ఇది. ఇవన్నీ 550 రూపీస్ లాంగ్. దీనికి ఒక్కదానికి వేరియేషన్, ఎందుకంటే చుట్టూ చూడండి సీజెడ్లో వచ్చి ఆన్కట్లో వచ్చి మనకి నక్షి బాల్స్ ఇచ్చినారు. లెంత్ వచ్చి షార్ట్ లెంత్. ఇది వచ్చి మనకి ఇది క్లియర్గా ఒప్పడట్లే, క్యాచ్ చేయట్లే కెమెరా. ఇదిగో 2 పే ఇట్లా 2 వస్తాయి. ఇది ఒకటి ఉంది ఇక్కడ.
చాలా బాగున్నాయి. లాంగ్ అడిగినారు కదా, లాంగ్ అడిగిన వాళ్ళకి ఇవి 550లో మనకి అవైలబుల్లో ఉన్నాయి. ఇలా 600 పడుతుందండి ఇది. 600, ప్యూర్ నక్షి. మనము లాంగ్ వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు, లాంగ్ వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ప్యూర్ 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 నక్షి, 600 ఓన్లీ. 2 పీసెస్ అవైలబుల్లో ఉన్నాయి. ఇది ఒకటి షార్ట్ లెంత్ 450 అండి. షార్ట్ లెంత్ ప్యూర్ నక్షి, మనం దీనికి కూడా యూజ్ చేసుకోవచ్చు చూడండి. ఇది కూడా నక్షి కాబట్టి ఓన్లీ 450. ఓకేనా? ఎవరికైనా నా కలెక్షన్ నచ్చితే ఒక like, subscribe, share, friends and ఫ్యామిలీకి షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మనం గివ్ అవే అనేది ఖచ్చితంగా తీస్తాను. ఓకేనా? చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. లాంగ్ ఎవరికైనా ఇక్కడ దగ్గరలో మనకి ఆఫ్లైన్ వాళ్ళు ఉంటే రండి ఫ్రెండ్స్. 550కి ఏమొస్తుంది, 650లో సేల్ చేసింది. అన్నీ 650లో సేల్ చేసిన 550కి ఇస్తున్నాయి. ఓకే, మీకు కావాలి అని ఇంటికి వచ్చినా కూడా ఒక 50 మైనస్ లెస్ చేస్తాను, రండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye friends.